హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏంటి ఎక్కడికి బయలుదేరాలని చూస్తున్నారా? అదే షార్ట్ వీడియోలో చెప్పాను కదా అండి, మొగుడంపల్లి ఎల్లమ్మ అమ్మవారికి చేస్తున్నామని. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మేము ఏమేమి చేసామో, ఇక్కడికి ఇక్కడికి వెళ్ళాము అనేది చూడాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే పొయ్యి పెట్టి చేస్తున్నాము. ఇక్కడ సిలిండర్ పెట్టి స్టవ్ తీసుకొని మీద స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. మాకు పొయ్యి కట్టెలు పెట్టి ఇట్లా చేయడం చాలా ఇష్టము. అండ్ ఇక్కడ అమ్మ చేస్తుంది, ఇక్కడ నేను చేస్తున్నాను. అక్క అయితే హెల్ప్ చేస్తుంది, పిండి తడపడంలో, కూరగాయలు కట్ చేయడం దాంట్లో హెల్ప్ చేస్తుంది. అక్క పిల్లలు, నా పిల్లలు, పెద్దక్క పిల్లలు అండ్ తమ్ముడు, అన్న, అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఈ అందరం వచ్చి గ్యాదర్ అయ్యి ఎంజాయ్ చేస్తున్నాము. ఏమేమి చేసామని వంటలు: టమాటా వంకాయ కర్రీ, వైట్ రైస్, పులిహోర, దద్దోజనం అండ్ హల్వా, బజ్జీలు, పూరీలు ఇలా చేసామండి. అమ్మవారికి నైవేద్యం పెట్టి మేమందరం తిని కొద్దిసేపు వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ ఫుల్ అయితే ఎంజాయ్ చేసాం. నాకైతే అక్కడ నుంచి రావాలని అనిపించలేదు కాబట్టి బయలుదేరాలి కాబట్టి ఈవినింగ్ 5 అండ్ 6 అయిందండి మాకు బయలుదేరేలోపు. పచ్చటి పొలాలు అండ్ ఇక్కడ బావి కూడా ఉందండి. వీళ్ళిద్దరు అక్క చెల్లెలంట. అమ్మవారు కింద సైడ్ అయితే చెల్లెలు ఉంటుంది, పైన సైడ్ అయితే అక్క ఉంటుందండి. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇక్కడే పుట్టారంట. అండ్ మాకు కూడా తెలియదు, ఇక్కడ అడిగి మరీ తెలుసుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే అమ్మవారు వీడియోస్ కూడా ఉన్నాయి. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching everyone. ఇలాంటి వీడియోలు ఇంకా రావాలంటే మీరు మాకు సపోర్ట్ చేయాలి. అలాంటి మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye, next video కలుద్దాం. ఇప్పుడు చెల్లెమ్మ దగ్గరికి వెళ్ళామండి. చెల్లెమ్మ అయితే ఇక్కడే ప్రతిష్ట అయ్యిందంట, అంటే ఇక్కడే పుట్టిందంట. అంటే అక్కడ వాళ్ళు చెప్తేనే మాకు కూడా తెలుసు అమ్మవారు అయితే ఇక్కడే పుట్టారనేది. అండ్ అయితే అందరు కలిసి అన్నయ్య, అక్క కొడుకు, ఇంకా చిన్నక్క వాళ్ళ కొడుకులు, ఈయన చిన్నక్క కొడుకు అందరం కలిసి తింటున్నాం. అయితే వాళ్ళకు ఫుడ్ పెట్టి మేమైతే తీసుకున్నాం. బాయ్.